అందరికీ పాదాభివందనం చేస్తున్నాం. కార్యక్రమంలో పాల్గొనేటువంటి అందరికీ మరొకసారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. బంగ్లాదేశ్ లో జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, కేవలం అక్కడ రిజర్వేషన్ ఇచ్చారు. ఆ రిజర్వేషన్లు తీయడం కోసం అల్లర్లు మొదలైనాయి. అదేమో రిజర్వేషన్లు తీసేశారు. తీసేసిన తర్వాత ఎవరి మీద దాడి జరుగుతుందో మనందరం ఒకసారి తెలుసుకోవాలి. కాబట్టి అక్కడ ఎవరి మీద జరుగుతుంది? హిందువుల మీద జరుగుతుంది. ఎలాంటి దాడులు జరుగుతున్నాయో మనం యూట్యూబ్ ద్వారా వాళ్లే వీడియోలు తీసి గుండె తరిక్కిపోతుంది అవి చూస్తూ ఉంటే. కాబట్టి అది ఎక్కడో జరుగుతుందని చాలా మంది హిందువులు అనుకుంటున్నారు. ఇంకా మన వీధిలోకి రాలేదు కదా, మన దేశానికి రాలేదు కదా, మన ఇంటికి రాలేదు కదా, మన గుమ్మంలోకి రాలేదు కదా, మన బెడ్రూమ్ లోకి రాలేదు కదా అనుకుంటున్నాం. వచ్చే రోజులు ఎంతో దూరంలో లేవు. హిందువులు మేలుకోకపోతే వాడింట్లోనే సమాధి కడతారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి హిందువుల్ని మేలుకొల్పాల్సిన అవసరం ఎవరి మీద ఉంది? కాబట్టి మనందరూ ఎంత త్వరగా మేలుకుంటే ప్రపంచం అంతా త్వరగా మేలుకుంటుంది. ప్రపంచం అంతా మన వైపు చూస్తుంది. భారతీయులు ఎప్పుడు మేలుకుంటారా, భారతదేశం ఎప్పుడు మేలుకుంటుందా అని. కాబట్టి మేలుకోవాల్సిన దేశం మేలుకోవటం లేదు. మనం అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. స్వామీజీలు నిరంతరం చెబుతూ ఉన్నారు. కాబట్టి హిందువులు మేలుకోవడమే ఈ దేశానికి శ్రీరామ రక్ష, వేరొక మార్గం లేదు. హిందువులారా మేల్కోండి. మనం ఎక్కడ ఏం చేసినా హిందూ అనే పదాన్ని ఉపయోగించండి. మనం ఎక్కడ ఏం చేసినా హిందువులు మేలుకోవాలనేటువంటి విషయాన్ని గుర్తు చేయండి. హిందువు మేలుకోకపోతే జరిగే పని ఏమిటి అంటే, ఒక కుర్రోడికి ఉద్యోగం వచ్చిందట, పోలీసు ఉద్యోగం వచ్చిన తర్వాత అడిగారంట పెద్ద ఆయన, ఏం చేస్తావా అంటే దొంగలు పట్టుకుంటా అన్నాడట, అన్యాయాన్ని అరికెడతా అన్నాడట. ఒక రోజు రాత్రి పన్నెండు గంటలకు వాళ్ళ ఇంట్లోనే దొంగలు పడ్డాడు. దొంగతనం చేసి వెళ్లిపోతుంటే భార్య లేపిందట. లేపి, అయ్యా దొంగ పడ్డాడు మన ఇంట్లో. లెగిసి వెళ్లి గుమ్మం దాకా వెళ్లి చూశాడట. దొంగోడు చీకట్లో కలిసిపోయాడు. ఈయన వచ్చి పడుకున్నాడు. అదేమిటండి పడుకున్నారంటే, నేను ప్రస్తుతానికి డ్యూటీలో లేను, డ్యూటీ ఎక్కే పట్టుకుంటానన్నాడట. కానీ ప్రస్తుతం హిందువుల పరిస్థితి ఆ విధంగా ఉంది. కానీ హిందువుల్ని మేలుకొల్పాల్సిన అవసరం మనందరి మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈవేళ మనందరం ర్యాలీ చేస్తూ ఉంటే స్వామీజీ కాళ్ళకి దండం పెడితే పుణ్యం వస్తుంది అనుకుంటున్నా తప్ప, స్వామీజీ వెనకాల చెయ్యెత్తి భారత్ మాతాకి అండా అన్న వాళ్ళు గొంతులు పాడైపోయినాయి. ఇక ఈ దేశంలో మణిపూర్ లో ఏదో జరిగిపోయిందని ఇక్కడ రాజకీయ కుక్కలు అరిచాయి. ఏమైపోయినాయి ఆ రాజకీయ కుక్కలు?
ఎక్కడో ఎక్కడో ముస్లింల మీద దాడి జరిగితే ఈ దేశంలో కుక్కలు దీపాలు పట్టుకుని నడిచాయి. ఏమైపోయినాయి ఆ కుక్కలన్నీ? కాబట్టి హిందువులు మనుషులు కాదా? హిందువులు ఓట్లు కావా? ఇప్పటికైనా గుర్తెరగండి హిందువులారా, మేలుకోండి. హిందువులు మేలుకోకపోతే వాడింటిలోనే సమాధి కడతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మేలుకుందాం, మేలుకుందాం, మేలుకొలుపుదాం, మేలుకొలుపుదాం. అంటే మనందరము కలిసి హిందుత్వాన్ని కాపాడుకుంటూ హిందువులు రక్షించేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. రేపు రక్షాబంధనం జరగబోతుంది. కాబట్టి రక్షాబంధన్ రాఖీ కట్టడం కోసమే కాదు, హిందువుల్ని మేల్కొల్పడం కోసం రక్ష కట్టాలి. హైందవ సోదర సర్వే నహిందుర్ పతితో భవేత్ మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్రం సమానత అనేటువంటి మంత్రము కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే ఇక్కడ గ్రంథాల్లో రాయబడింది. మనం మర్చిపోయాం. ఏ హిందువు పాపాత్ముడు కాదు, ప్రతి హిందువు నా సోదరుడు. నా దీక్ష హిందువుల రక్ష, నా మంత్రము సమానత్వం అని మన వేదాలు చెప్తున్నాయి. కాబట్టి గుర్తెరగండి, రక్షాబంధన సందర్భంగా హిందువుల్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. మరొకసారి మీ అందరికీ చేతులెత్తి మనందరి తరపున స్వామీజీకి నమస్కారం తెలియజేస్తూ శాంతి మంత్రాన్ని చెప్పి కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. అందరం చెప్దాం. సర్వే భవంతు సుఖినః,
సర్వే భవంతు సుఖినః,
సర్వే సంతు నిరామయ,
సర్వే సంతు నిరామయ,
సర్వే భద్రాని పశ్యంతు,
సర్వే భద్రాణి పశ్యంతు,
మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.
మా కశ్చిత్ భవేత్.
అందరం కలిసి చెప్దాం. ఓం శాంతి శాంతి. మరొకసారి పోలీసు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై
వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా की, గంగా మాతా की, తులసి మాతా की, గో మాతా की, గీతా మాతా की, మన రాజమండ్రి గోదావరి మాతా की, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. జై శ్రీరామ్.